Hello friends, welcome to our channel. Dasara Navaratri సందర్భంగా మనం నైవేద్యాలు ఎలా చేయాలో చూస్తున్నాం. ఈరోజు అమ్మవారికి ఏ ప్రసాదం చేస్తున్నామో చూడండి. ఈరోజు అమ్మవారికి ప్రసాదం పులిహార. సో ముందుగా మనం రైస్ని కడిగి మనం ఇలా మెత్తగా ఉడకపెట్టుకుంటున్నాం. సో పులిహారకి మనం పొడి పొడిగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు ఈ అన్నంలో మనం పసుపు కలుపుకుంటున్నాము. పసుపు మీకు తెలుసు కదా, ఆరోగ్యానికి చాలా మంచిది. సో ఈ నైవేద్యాలు కూడా మనకి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకునే తయారు చేసేది. అలాగే ఉప్పు తగినంత చూసుకుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఆయిల్, సో రిఫైన్డ్ ఆయిల్ మనం యాడ్ చేసుకుని రైస్ని కలుపుకుంటున్నాం. అలాగే కొద్దిగా కరివేపాకు చక్కగా ఇలా కలుపుకోవాలి. శుద్ధ శుద్ధగా రాకోకుండా మనం పొలుగు పొలుగుగా కలుపుకుంటే బాగుంటుంది. అమ్మవారికి ప్రసాదం మనం పెట్టేటప్పుడు ఎవరికైనా పంచి పెడతాం కాబట్టి కొంచెం పొలుగు పొలుగుగా అలా పెడితే బాగుంటుంది. సో పులిహారకి మనం ముఖ్యంగా తాలింపుతోనే మనకు బాగా మంచి టేస్ట్ వస్తుంది. సో పొయ్యి వెలిగించుకుని ఒక బాణీ పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకోండి. పులిహార టేస్ట్ అంతా మనకి తాలింపులోనే ఉంటుంది. ఇప్పుడు మనం వేరుశనగ గుళ్ళు ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకుంటాం.
జీడిపప్పు,
సో ఇందులో మనం కొంచెం జీడిపప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాం. వేరుశనగ పప్పు, జీడిపప్పు. సో అవి కొంచెం వేగిన తర్వాత వీటిని వేరేగా చిన్న గిన్నెలో పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తాలింపులోకి మనం పచ్చిశనగపప్పు యాడ్ చేసుకున్నాం. అలాగే ఆవాలు, జీలకర్ర,
సాయిపప్పు,
సాయి మినపప్పు ఇవన్నీ తాలింపుకి మంచి టేస్ట్ ఇస్తాయి. అలాగే కరివేపాకు యాడ్ చేసుకున్న తర్వాత మనం పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకుంటాం. సో తాలింపు మాడిపోకుండా చూసుకోవాలి. సో మరీ హై ఫ్లేమ్ పెట్టుకోవద్దు. సో చిన్న మంటలో మీరు తాలింపుని చేసుకోవాలి, ఎందుకంటే తాలింపే టేస్ట్.
సో ఇప్పుడు మనం ఇంగువ యాడ్ చేస్తున్నాం. ఇంగువ చాలా ఆరోగ్యానికి మంచిది, అలాగే టేస్ట్. సో మంచి టేస్ట్ ఇస్తుంది, గుమగుమలాడే స్మెల్ కూడా వస్తుంది మనకి.
దీన్నే మనం చిత్రాంగాన్నం కూడా అంటాము. పులిహోర లేదంటే చిత్రాన్నం. సో ఈ రెండిట్లో ఏదైనా పిలుస్తారు. ఏరియాని బట్టి, ప్లేస్ని బట్టి ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటారు.
సో మనం ఈ తాలింపుని మనం ఇప్పుడు ఈ అన్నంలో యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం నిమ్మకాయ పిండుకుంటున్నాం. సో ఈ పులిహోరని మనం చింతపండుతో కూడా చేస్తారు, ఇలాగే నిమ్మకాయతో చేస్తారు. కానీ ఇది మనం నిమ్మకాయతోనే చేస్తున్నాం. అమ్మవారికి నైవేద్యం అన్నా ప్రసాదం అన్నా ఇవన్నీ ఎలాగైనా పిలుచుకోవచ్చు మనం. సో మా ఛానల్లో మీకు చాలా నైవేద్యాలు తయారు చేసి పెడుతున్నాము. మీరు మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవుతే మీరు రకరకాల నైవేద్యాలు తెలుసుకోవచ్చు. ప్రతి పండక్కి నైవేద్యాలు ఎలా చేయాలో మేము పెడతాము. సో మీరు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ అయ్యి మీ బంధువులకు, ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో ఇప్పుడు మనం వేపి పెట్టుకున్న ఇవి వేరుశనగలు, అలాగే మన జీడిపప్పు ఇవన్నీ యాడ్ చేసేసుకున్నాం. సో అమ్మవారికి ప్రసాదం. సో అమ్మవారికి ప్రసాదం రెడీ అయిపోయింది. సో మీరు కూడా చక్కగా ఇలా అమ్మవారికి నవరాత్రుల్లో తయారు చేసి అమ్మవారికి పెట్టి మన బంధువులకు, ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళందరికీ షేర్ చేసుకోవచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్ రెసిపీ చిత్రాన్నం లేదా పులిహార. మీరు కూడా తయారు చేయండి. మీ విలువైన సలహాలను మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thanks for watching this video. Don't forget to subscribe to our channel. Bye bye. So అమ్మవారికి నైవేద్యం సమర్పయామి.